Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం వేల్పూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ కి మన సత్తెనపల్లి నుంచి దాదాపు 20 కిలోమీటర్స్ ఉంటుంది. వేల్పూరు గ్రామంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఎన్టీఆర్ బొమ్మ ఉంటుంది. ఈ ఎన్టీఆర్ బొమ్మ పక్కన నుంచి మనం స్వామివారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇది చాలా పురాతనమైన శివాలయం. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కట్టించిన గుడి ఇది. ముందుగా మనకి ఆంజనేయ స్వామి అలాగే చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆలయం మనకి దర్శనమిస్తుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొంచెం పై ఎత్తులో ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. ముందుగా అయితే చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకుందాం రండి.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొంచెం పై ఎత్తులో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్దాం రండి. ఈ ప్రదేశం మొత్తం కూడా పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినానికి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి తరలివస్తారు. స్వామివారికి జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు.
స్వామివారి యొక్క ఆలయ విశిష్టత విశేషాల గురించి అర్చక స్వామివారు అయినటువంటి రాంబాబు శాస్త్రి గారి మాటల్లో తెలుసుకుందాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టబుద్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకరా పార్వతీభ్యాం. హర హర మహాదేవ. భక్త మహాశయ విజ్ఞప్తి. అచ్చంపేట మండలం వేల్పూరు గ్రామంలో వేంచేసినటువంటి ఇది వేల్పూరు గ్రామం, వేల్పుల గ్రామం, వేల్పుల గ్రామం, వేల్పూరు గజారాయ పట్టణం. ఇది వెంకటాద్రినాయుడు గారు ఏలినటువంటి ఆ ఇదిలో ఉన్నటువంటి వేల్పుల గ్రామం చివరిగా వేల్పూరుగా మిగిలిపోయింది. ఈ వేల్పూరులో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. భక్తుల కోరికలు తీరుస్తూ స్వామి మనం ఏదనుకుంటే అది నిర్విఘ్నంగా కొనసాగేటువంటి విధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన తృణపాయంగా స్వామివారు భక్తుల కోరికలు తీరుస్తూ ఉన్నారు. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా తెలుగు సంవత్సరాది రోజున స్వామివారికి విశేషంగా గ్రామస్తులు మరియు చుట్టుపక్కల గ్రామాల భక్తులందరూ కూడా ఉదయం 5 గంటల నుంచే దేవాలయానికి విచ్చేసి గణపతి పూజతో స్వామివారి కార్యక్రమం ప్రారంభం చేసుకొని మంగళ తోరణములు, ఆదిపూజ్యో గణనాయక గణపతి పూజతో స్వామివారి కార్యక్రమం పూర్తి చేసుకొని సామూహికంగా జరిగేటువంటి ఈ గణపతి పూజ విశేషం. మనం ఒకసారి ఒకళంగా చేస్తే అది ఒక రెట్లు వస్తుంది. అట్లాగే 10 మంది కలిస్తే 10 రెట్లు, దేవాలయం చేస్తే 100 రెట్లు వస్తుంది. కాబట్టి సామూహికంగా జరిగేటువంటి ఈ తెలుగు సంవత్సరాది రోజున విశేషంగా భక్తులు చాలా భక్తి శ్రద్ధలతోటి స్వామివారి గణపతి పూజతో కార్యక్రమం ప్రారంభం చేసుకొని వారి శక్తానుకూలంగా పంచామృతాలు, నవరసాలు, విశేష అభిషేక ద్రవ్యములతో 5 గంటలకల్లా కూడా దేవాలయానికి విచ్చేసి ఈ అభిషేక కార్యక్రమంలో స్వయంగా పాల్గొని తదనంతరం గంగా పార్వతీ అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం పూర్తి చేసుకొని ఈ తెలుగు సంవత్సరాది రోజున తీపి, పులుపు, వగరు మనం తినాలి కాబట్టి ఈ విశ్వవసునామ సంవత్సరంలో స్వామివారి ప్రసాదంగా అది ఎట్లయినా కూడా స్వామివారి ప్రసాదం విశేషం కాబట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఒకరికొకరు తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియపరుచుకొని స్వామివారి ఆశీస్సులు అందజేసుకొని వెళ్తూ ఉంటారు. అట్లాగే సాయంత్రం పూట గ్రామంలో ఉన్న భక్తులే కాక చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా దేవాలయాన్ని విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని విద్యుత్ ప్రభలతో, భక్తుల కోలాటాలతోటి, విశేష కార్యక్రమాలతో ఆ కార్యక్రమాలు కనులారా తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రులవుతూ ఉంటారు. అట్లాగే ఈ దేవాలయంలో సహస్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండటం విశేషం. ప్రతిబంధక దోషాలు, సంతానం ఆలస్యమైన వారికి, వివాహం ఆలస్యమైన వారికి కూడా ఆ సహస్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి స్వయంగా పంచామృతాలతోటి అభిషేక కార్యక్రమం మరియు పసుపు కుంకుమతో అలంకార కార్యక్రమం, సహస్రనామార్చనతో స్వామివారికి విశేష అర్చన కార్యక్రమం నిర్వహించుకున్నాయి. 5 వారాలు కానీ 3 వారాల్లో కానీ భక్తులు కోరిన కోరికలు తీరటం విశేషం. కనుక మన గ్రామంలో ఈ స్వామివారు వెలిసి ఉండటం గొప్ప విషయం. ఆ స్వామివారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రలు కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామిని దర్శించాలని చెప్పి ఆలయ అర్చక స్వామిగా నేను కోరుకుంటూ స్వామివారు విశ్వవసునామ సంవత్సర సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాము. ఇట్లు అర్చక స్వామి రాంబాబు శాస్త్రి. ఈ దేవాలయంలో ఉగాది నుంచి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఎవరైనా స్వామివారి ఆలయానికి చేయాలన్నా, స్వామివారి పూజాది కార్యక్రమంలో పాల్గొనాలన్నా ఈ అర్చక స్వామి నెంబరు 93 97 600 723 సంప్రదించవలసిందిగా కోరుతూ ఉన్నాము.
చూశారు కదా ఫ్రెండ్స్, వేల్పూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.